రేపు నవంబర్ 26వ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి. నవంబరు నెల చివరిలోపు ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇది. ఊహించని అద్భుతమైన మార్పులు. రేపు సర్వ ఏకాదశి నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది.
ఈ కన్యారాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. రేపు నవంబర్ 26వ తేదీ సర్వ ఏకాదశి నుండి కూడా వీరి జీవితంలో మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టాన్ని చూస్తారు. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో నవంబరు నెల చివరిలోపు పెను పరిణామాలు అయితే జరగబోతున్నాయి. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా వీరికి చాలా బాగుంటుందని చెప్పాలి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కన్యా రాశి వారి జీవితంలో వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా ఈ సమయం ఏ విధంగా ఉండబోతుంది, ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. రేపటి నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో ఒక స్త్రీ మూలంగా వీరికి అన్ని విషయాల్లో కూడా అనుకున్నటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా కీలకమైన వ్యవహారాలలో వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. సుబ్రహ్మణ్య భుజంగ స్రవం చదివితే చాలా బాగుంటుంది. ప్రారంభించిన పనిలో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. మీ ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం సూచితం. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్ప వారితో పరిచయాలు ఏర్పడతాయి. గౌరవ సత్కార్యాలు అందుకుంటారు.
సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. మీకు ఈ వారంతో అంతా కూడా మేలు జరుగుతుంది. శుభ ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇష్టదేవత ఆరాధన మీకు చాలా ఉత్తమమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కన్యారాశి వారికి 2024లో గత ఏడాది కంటే కూడా మెరుగైన చక్కటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి నుండి ఏడాది పొడవునా శనిదేవుడు 6వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. దీంతో ఆరోగ్యం, విద్య, ఇతర రంగాల్లో శుభ ఫలితాలు అయితే కలిగే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉందండి. మీ జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. ఈ క్రోధినామ సంవత్సరం కన్యారాశి వారికి అన్నింటా కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదండి, ఈ రాశికి చెందినటువంటి వారికి బృహస్పతి భాగ్యస్థానమునందు సంచరించడం చేత, శని 6వ స్థానమునందు సంచరించడం చేత, రాహు 7వ స్థానమునందు సంచరించడం చేత మరియు కేతు 1వ స్థానమునందు సంచరించడం చేత కన్యారాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం 6వ స్థానంలో శని అనుకూలత కారణంగా భాగ్యస్థానంలో గురుని శుభ దృష్టి చేత మీరు చేసేటటువంటి ప్రతి పని అందు కూడా విజయాన్ని పొందే సూచనలు కూడా ఉన్నాయి. మీరు ముఖ్యంగా ఈ సమయంలో కోపాన్ని జయించాల్సి ఉంటుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం ధనలాభం, కీర్తి లాభం కలిగే సూచనలు ఉన్నాయి. జన్మరాశి యందు కేతు ప్రభావం చేత మరియు కళత్ర స్థానమునందు రాహు ప్రభావం చేత ఈ రాశి వారికి పనుల యందు ఒత్తిళ్లు, కుటుంబం నందు సమస్యలు కూడా ఏర్పడే సూచనలు ఉన్నాయి. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే ఈ రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీ జీవితంలో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఊహించిన ఆర్థిక పరంగా లాభాలు అనేవి కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు అధికంగా ఉన్నప్పటికీ కూడా శని గురుల అనుకూలత కారణంగా ఉద్యోగంలో ఉన్నత స్థాయిని కూడా వీరు పొందుతారు. వ్యాపారస్తులకు ఏడాది అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ధనలాభం, కీర్తి లాభం మరియు విజయం కూడా కలుగుతుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం ఒత్తిళ్లు కూడా అధికంగా ఉన్నప్పటికీ అనుకున్న విధముగా సఫలీకృతం అవుతారు. స్త్రీలకు కుటుంబ సమస్యలు వేధించే ఆస్కారం అయితే కనిపిస్తుంది కనుక జాగ్రత్త పడాలి. ఇష్టమైనటువంటి వస్తువు కోసం ధనాన్ని అధికంగానే ఖర్చు చేస్తారు. రైతాంగం, సినీ రంగాల వారికి అనుకూలమైన ఫలితాలు కూడా కలిగే సూచనలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం.
ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉన్నారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సును వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా వీరు ఆవేశానికి, ఆక్రోశానికి కూడా లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలను ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా పని ఆలోచించి పనిని ప్రారంభిస్తారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కన్యారాశి వారికి ఎక్కువగా ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడుట అనే లక్షణాలు కూడా వీరికి ఉంటాయి. జన సమ్మధ్య ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.